వైసీపీ హయాంలో అధికారాన్ని అడ్డపెట్టుకొని వరుసగా దోపిడీలు జరిగాయి అన్ని రంగాల్లో కూడా అనేది. అటవీ భూములను ఆక్రమించడం దగ్గర నుంచి, లిక్కర్ మాఫియా దగ్గర నుంచి, లిక్కర్ కుంభకోణం దగ్గర నుంచి, ఇప్పుడు తాజాగా క్వారీల్లో కూడా దాదాపు వంద కోట్ల వరకు దోపిడీ చేశారు అనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. చిత్తూరులో ఇది జరిగిందట. అది కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వ్యక్తి దగ్గర ఉన్న ఆస్తులు సంబంధించి, ఆ క్వారీకి సంబంధించి ఇది ప్రధానంగా. అంటే కేంద్ర పర్యావరణ అలాగే అటవీ శాఖ నిబంధనలు కూడా ఉల్లంఘించి తవ్వకాలు జరిపారు అనేది. ఆ క్వారీలోకి ఎవరిని రానివ్వకుండా బౌన్సర్లు పెట్టి మేనేజ్ చేశారు. దాదాపు పట్టపగలే లారీలతో అక్రమంగా అక్కడ రాయిని తవ్వుకుని వెళ్ళిపోయి దాదాపు వంద కోట్ల వరకు దోపిడీ చేశారు అనేది. చిత్తూరు జిల్లాలో ఒక వైసీపీ హయాంలో అప్పట్లో ఐదేళ్ల పాటు వాళ్ళు దోచుకున్న దోపిడీకి సంబంధించి అంటే చెరువులు, కొండలు, నదులు, అడవులు ఇలా అన్నింటినీ కూడా చెరబట్టారు అనేది. సహజ వనరుల్ని యథేచ్ఛగా దోచేశారు, ప్రైవేటు వ్యక్తుల భూముల్ని కబ్జా చేసేశారు. చివరికి ఒక భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుడిని నాయకుడికి కూడా వారు బాధిత వారు బాధితుడిగా చేరిపోయాడు ఆ జాబితాలో. ఆయన ఆస్తులన్నీ అమ్ముకొని తెచ్చుకున్న గ్రానైట్ క్వారీ లీజును గత ప్రభుత్వంలో చక్రం తిప్పిన చిత్తూరు జిల్లా వైసీపీ నేత కుమారుడంట బెదిరించి లాక్కున్నారట. ఇంకెవరు, చిత్తూరు జిల్లాకు సంబంధించిన వైసీపీ నాయకుడు అంటే అందరికీ తెలిసిందే. మొత్తంగా వంద కోట్ల వరకు దోపిడీ చేశారు అనేది. చిత్తూరు జిల్లా యాదమరి మండలం పరదరామి బీట్ పరిధిలోని కమ్మపల్లి వద్ద బ్లాక్ గ్రానైట్ క్వారీ ఉంది. రక్షిత అటవీ ప్రాంతంలోని ఐదు హెక్టార్లకు లీజు ఇవ్వాలని చెప్పి బీజేపీ నేత దరఖాస్తు చేసుకున్నారట. ఢిల్లీలోని కేంద్ర పర్యావరణ అటవీ శాఖ చుట్టూ ఎన్నో ఏళ్ల పాటు తిరిగి రెండు వేల ఎనిమిదిలో అనుమతులు తెచ్చుకున్నారు. చిత్తూరులో తనకున్న పద్దెనిమిది ఎకరాల భూమితో పాటు ఆస్తులన్నీ అమ్మి దాదాపు నలభై కోట్ల పెట్టుబడి పెట్టి లీజు పొందినట్లు సమాచారం. రెండు వేల ఇరవైలో కోవిడ్ ఉధృతి కారణంగా తవ్వకాలు నిలిపేశారు. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ ఆయన్ని బెదిరించి మొత్తం లాక్కుంది, దాదాపు వంద కోట్ల వరకు దోపిడీ చేసింది అనేది. మరి దీని మీద కూడా యొక్క విచారణ చేయిస్తారా, ఏం జరుగుతారు? లేదంటే మొన్న ఆ లిక్కర్ మాఫియా కేసు అని చెప్పి ఏదన్నారు, లిక్కర్ కుంభకోణం, అందులో కూడా వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని కీలక ఆరోపణలు చేశారు. మొత్తానికి అన్ని మూలల నుంచి అన్ని రంగాల్లో కూడా జ వైసీపీ హయాంలో భారీ కుంభకోణాలు జరిగినాయి అనే అంశాన్ని అయితే ఏదో ఒక రూపంలో తెర మీద తీసుకొస్తున్నారు. ఫైనల్గా లాస్ట్కి ఈ నాలుగేళ్లు పూర్తి అయ్యేసరికి ఇవన్నీ కూడా ఒక అతిపెద్ద ఉచ్చుగా మారి వైసీపీ మెడకు చుట్టుకుంటాయా, ఏం జరుగుతుందనే చూడాలి.